ఇన్ఛార్జ్ల మీటింగ్ జరుగుతుంది. ఈ ఇన్ఛార్జ్ మీటింగ్ ముఖ్య అతిథిగా నంద్యాల తెలుగుదేశం నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారి అధ్యక్షతన ఈ మీటింగ్ జరుగుతుంది. గారు మీతో అందరితో చర్చిస్తారు, మీతో సలహాలు తీసుకుంటారు. మీరు ఏమైనా ఉన్న సజెషన్స్ ఇవ్వండి, అన్న కూడా కొన్ని సూచనలు అనేవి మీకు తెలియజేస్తారు.
ఇక్కడికి విచ్చేసిన ఇన్ఛార్జీలందరికీ, ఫిరోజ్ అన్న గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఫిరోజ్ అన్న గారు ఎలక్షన్ల సందర్భంలో చాయ్ పే చర్చ అంటూ తనదైన శైలిలో తండ్రి గారి విజయం కోసం ఎంతో కృషి చేసిన నాయకుడు మన ఫిరోజ్ అన్న గారు. అదేవిధంగా చాయ్ పే చర్చకు పోయినప్పుడు వార్డులో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలు ఏంటి అంటూ ప్రతి ఒక్క దానిపైన వాయిస్ ఇవ్వడం జరిగింది. ఫిరోజ్ అన్న గారు ఇచ్చిన మాట తప్పకుండా ఇప్పుడు చే నెరవేర్చే కార్యక్రమాన్ని మొదలు చేయడం, మరి మెజార్టీతో ఫరూక్ సార్ గారు ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ కావడం మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. మన వార్డులో ఏ సమస్యలున్నా వాటినన్నింటినీ ఫిరోజ్ అన్న గారి దృష్టికి తీసుకొని కంపల్సరీగా వాటినన్నింటినీ మనం నెరవేర్చుకోవాలని నేను తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా గత మూడు సంవత్సరాల క్రితం నేను కౌన్సిలర్గా గెలిచినప్పుడు నా వార్డులో ప్రధానంగా నీటి సమస్య ఉండేది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కంపల్సరిగా ప్రతిరోజు వాటర్ వస్తుండేది. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజు మార్చి రోజు, వారానికి ఒకసారి పైప్ లైన్ కనెక్షన్ ప్రాబ్లం అంటూ వివిధ రకాలుగా నీటి సమస్యను చూపించారు వైసీపీ ప్రభుత్వం. ఖచ్చితంగా మొట్టమొదటిగా మన నంద్యాల నియోజకవర్గంలో ఫస్ట్ నీటి సమస్యలు నేను నెరవేర్చాలని కోరుకుంటున్నాను. తర్వాత డ్రైనేజ్ సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది, వార్డులలో ఉంది, టౌన్లో ఉందన్న. దాన్ని కూడా ఖచ్చితంగా మీరు రెక్టిఫై చేసి అసలు డ్రైనేజ్ సిస్టంలో ఎటువంటి సమస్యలు లేకుండా చూడాలని నేను కోరుకుంటున్నాను. మరి అంతేకాకుండా మీరు చెప్పినట్టు సచివాలయ సిబ్బంది కన్నా మీరు స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వాల్సిన సందర్భం వచ్చిందన్న సచివాలయ సిబ్బందికి. ఎందుకంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా పనులు చేసే సందర్భాలు ఇప్పుడు ఉన్నాయి. కాబట్టి మీరు వాళ్ళ అందరికీ ప్రతి వార్డు సచివాలయ సిబ్బందికి మీరు కొంచెం మాట్లాడి చెప్తే బాగుంటుందన్న. మరి అంతేకాకుండా ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫిరోజ్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఇప్పుడు మనకు ఆరో వార్డు పల్లె వెంకట సుబ్బయ్య గారు బ్రీఫ్ welcome note ఇస్తారు.
మీటింగ్కి వార్డుల అన్ని వార్డుల ఇన్ఛార్జీలకు ఫిరోజ్ అన్న గారికి నమస్కారాలు. అన్ని వార్డుల ఇన్ఛార్జీలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ నమస్కారములు. మన ఫరూక్ సార్ గారి విజయం కోసము మనం ఎంతో కష్టపడి మనమందరము కూడా గెలుపు కోసం ఎదురు చూసి గెలుచుకున్నాము. మన ఫరూక్ సార్ గారికి మంత్రి పదవి వచ్చినందుకు సంతోషంగా ఉంది. మనమందరం కూడా ఆనందంగా ఉన్నాము. ఇప్పుడు మన సమస్యలన్నీ కూడా తీరుతాయని ఆశిస్తున్నాను. మా వార్డులో మేము గెలిచి మూడు సంవత్సరాల నుండి ప్రతి మీటింగ్లో కూడా చైర్మన్ గారిని అడగడం జరిగింది. కౌన్సిల్ మీటింగ్లో అడిగినాము, కమిషనర్ గారిని అడిగినాము. మాకు ఒక పని కూడా జరగలేదు. ఉన్న నలుగురికి ఏం పనులు పెట్టొద్దని చెప్పారని చెప్పి వాళ్ళు కూడా కామ్గానే ఉండి మాకు ఏ పనులు జరగకుండా చేసినారు. ఇప్పుడు మనకు ఫిరోజ్ అన్న గారు ఆధ్వర్యంలో అన్ని పనులు జరుపుకున్నాం, జరుగుతాయి కూడా. వార్డు సమస్యల్లో మాకు కాలువకు చాలా ఇబ్బందిగా ఉంది. వర్కర్లను ప్రతిసారి అడుగుతూనే ఉన్నా వాళ్ళు ఇవ్వడం లేదు. ఇప్పటికీ నిన్న కూడా అడిగాను, అన్నగారి దగ్గరకు వచ్చి అక్కడ కమిషన్ దగ్గరకు పోయి అడిగితే కూడా వర్కర్లు ఇంకా లేరు, సరే సర్దుతామని అంటున్నారు కానీ సర్దడం అయితే లేదు. మా వార్డులో కలెక్టర్ ఆఫీస్ ఉంది. ఆ కలెక్టర్ ఆఫీస్లో వర్కర్లను సపరేట్గా ఇవ్వాలా, అక్కడ ఇవ్వలేదు. ఈ శానిటైజేషన్ వర్కర్లని అక్కడే చేసుకుంటారు, వీళ్ళతోనే అక్కడ చేపిస్తా ఉన్నారు. ఏరియా వార్డు అంతా కూడా పెండింగ్లో పడతా ఉంది. ఈ కాలువల పరిస్థితి దారుణంగా ఉంది. మాకు కొత్త కాలువలు కూడా కావాలి. రోడ్లు మా ఏరియా చాలా పెద్దగా ఉంది. విలేకరుల కాలనీ వరకు, చాబోల్ రోడ్లో విలేకరుల కాలనీ వరకు ఆ వార్డుకు రోడ్లు కావాలా, నీళ్ళ పైప్ లైన్లు కూడా కావాలి. కొన్ని ఏరియాలకు అయితే లేవు. ఆ పనులన్నీ కూడా అన్నగారు నెరవేరుస్తారని, సచివాలయం సిబ్బంది కూడా కొందరు ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పటికి కూడా కౌన్సిలర్ అయినా కానీ ప్రోటోకాల్ పాటించకుండా వాళ్ళు మేము అడిగితే కూడా ఏమీ చెప్పలేదు, చాలా ఇబ్బందులు పెట్టారు. సచివాలయం సిబ్బంది కూడా ఒకసారి అన్న మాట్లాడి వాళ్ళకు స్ట్రాంగ్గా చెప్తే బాగుంటుంది. మాకు రెండు స్కూళ్ళు ఉన్నాయి, ఒక స్కూల్లో ఇబ్బంది పెడుతున్నారన్న, ఆ స్కూల్ వాళ్ళకు కూడా కొంచెం మాట్లాడితే బాగుంటుందని కోరుతున్నానన్న. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు. శ్రీజన్న గారికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఎక్కడ ఆగాయి, ఏం చేయాలి, త్రాగునీటి సరఫరా, కరెంటు సమస్యలు, స్ట్రీట్ లైట్స్ కానీ ఏదైనా కానీ, చెత్త నిర్మూలన, పొదుపు లక్ష్మి గ్రూపులు, సిఆర్పి వాళ్ళ పంపిణీ పరిశీలన ఏ విధంగా ఉంది అనేది, సచివాలయ నిర్వహణ, సచివాలయానికి వెళ్ళి మనం ఏ విధంగా వాళ్ళు నిర్వహిస్తున్నారు, మన వార్డు ప్రజలు సచివాలయంలో తీసుకెళ్ళిన సమస్యలను పరిష్కరిస్తున్నారా లేదా, వీటన్నిటిపైన అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్.
యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారికి, అలాగే గౌరవ కౌన్సిలర్ జనాబి గారికి, అలాగే గౌరవ కౌన్సిలర్ శ్రీదేవక్క గారికి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారికి కూడా నమస్కారం. తొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ నేను చెన్నంశెట్టి శ్రీనివాసులు. ఇప్పుడు మనము నెల కిందట ఒక భారీ మెజార్టీతో, భారీ సంఖ్యతో ఎమ్మెల్యేని గెలుచుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాము. చాలా సంతోషం. ఈ బా ఈ బాధ్యతను మనము ప్రజలకు సేవ చేయడానికి ఉపయోగించుకోవాలి. నిరుపేదలకు ప్రభుత్వ పథకాలు మెయిన్గా అందించాలా. ప్రతి ఒక్క నాయకుడు కూడా అది ఒక బాధ్యత. ప్రభుత్వ బాధ్యత ఏమంటే ప్రజలను ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళని ఆర్థిక స్తోమత కల్పించడానికి వాళ్ళకి ఉపయోగపడితేనే సమాజము కానీ అభివృద్ధి చెందుతారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతారని మనకు అందరికీ తెలుసు. ఇక్కడ కూడా అందరూ చదువుకున్న నాయకులు ఉన్నారు, చదువుకున్న కూడా. ఇంకొకటి ఇప్పుడు ఏమంటే వార్డు ఇన్ఛార్జీలలో మెయిన్గా సచివాలయ సిబ్బందితో టచింగ్లో ఉండాలి. మనం వాళ్ళకి టచింగ్లో ఉండి వాళ్ళు ఒక ఆరు ఏడు మంది దాకా ఎనిమిది మంది దాకా ఉన్నారు. లైటింగ్ కానీ, మురికి కాలువలు కానీ, తాగునీటి సమస్య కానీ వాళ్ళతో మాట్లాడి అందరితో మాట్లాడి సందులు అన్న మనం స్తంభాలు వేపిస్తామని మాట ఇచ్చినామన్నా అయ్యప్ప స్వామి గుడి పక్కన రెండు స్తంభాలు వేపియాలా. అలాగే వీధిలో ఎక్కడ చూసినా వైర్లు కిందికి ఏలబడి ఉన్నాయి. దాన్ని కరెంటు ఏఈతో మాట్లాడి మీరు అన్ని టౌన్లలో కూడా ఉన్నట్టుంది, ఇబ్బంది ప్రాబ్లం ఉన్నట్టుంది. ఆ వైర్లు కొంచెం లాగించి పైకి ఇస్తే బాగుంటుంది. వాళ్ళని అడిగినా నేను ఇవన్నీ వైర్లు అంటే వైర్లు ఎంత కింద ఏలబడుతున్నాయి, డిసోళ్ళది ప్రాబ్లం ఉందన్న, ఇది సమస్య ఉందని వాళ్ళు దృష్టికి తెచ్చినారు. ఏది ఏమైనా ప్రతి ఒక్క కార్య తెలుగుదేశం కార్యకర్త మీద భుజస్కంధాల మీద వార్డులో ఎవరు కష్టపడి పనిచేస్తే ఆ పని ఫరూక్ సార్కి ఫిరోజ్ ఖాన్ దక్కుతుందని నేను అనుకుంటున్నాను. ప్రజలలో మన్ననలు పొందుదాము, ప్రజలకు సేవ చేద్దాము, అందుబాటులో ఉందాము, అందుబాటులో ఉండి అందరి వెంటనే ఉందాము. అలాగే అందరూ కలిసికట్టుగా భవిష్యత్తులో జరగబోయే ఎన్నికలు కూడా ఫేస్ చేసి తెలుగుదేశం పార్టీని గౌరవించి గెలిపించాలని కోరుకుంటూ
జర మైక్ నచ్చింది.
ఇక్కడికి
ఇచ్చేసినటువంటి గౌరవనీయులు కౌన్సిలర్ అభ్యర్థి జిఎన్ఎఫ్ గారికి, అక్క గారికి, మరియు కౌన్సిలర్ అభ్యర్థి అయినటువంటి శ్రీదేవి అక్క గారికి, మరియు నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజన్న గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి వార్డు ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మన తెలుగుదేశం పార్టీ స్థాపించింది ఎన్టీ రామారావు గారు పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పార్టీని స్థాపించారు. అదేవిధంగా నాయకులు కానీ ప్రతి ఒక్కరూ అదేవిధంగా కృషి చేసుకుంటూ వచ్చారు. అన్న, ఇప్పుడు మన ఫారూక్ సార్ గారి హయాంలోనే, నాన్నగారి హయాంలోనే మా బసవతారక నగరు నిర్మించడం జరిగింది. కొండాపురం కానీ బసవతారక నగర్ కానీ. అప్పట్లో నీటి సమస్య పదహైదు వందల మందే ఆ పంచాయతీ కిందికి పదహైదు వందల ఓట్లు ఉండడం వల్ల అప్పుడు పెద్దాయన గారు రెండు ట్యాంకీలు మూడు ట్యాంకీలు నిర్మించి లక్ష ఇరవై వేల లీటర్లు పెట్టి చేశారు. ఇప్పుడు నాలుగు వేల ఐదు వందల మంది ఓటర్లు అయ్యారు, ప్రజలు పెరిగారు. అందుకు నీటి సమస్య ఎక్కువగా ఉందన్న. అప్పట్లో వచ్చేసి గ్రౌండ్లో గ్రౌండ్ లెవెల్లో మొత్తంలో మూడించి పైపులతోనే నిర్మాణం చేయడం జరిగింది. అప్పుడు ఇనుప పైపులు కాబట్టి అవి చులుం బట్టి మొత్తం బ్లాక్ అయిపోయి కొన్ని వీధులకు నీళ్లు కూడా పోయే పరిస్థితి లేదు. అది.
తీసుకొని పాడెక్కులు తీసుకొని దగ్గర దగ్గర డెబ్బై ఎనభై మంది పిల్లలు ఉన్నారన్న. దానికి గవర్నమెంట్ గెస్ట్ ప్లేస్ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మన ప్రియతమ నాయకుడు నంద్యాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి అయిన మా యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ గారి అన్నగారికి నా నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనము రాష్ట్రం మొత్తం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ హవా ఉండి గెలిచినామేమో కానీ నంద్యాలలో మాత్రం ఓన్లీ సునామీతో సమానమైన ఫిరోజ్ అన్న గారి గాలితోనే గెలిచినాం మనము. ఆయన యువకుడైనా కూడా చాలా వరకు అసలు ఎండ వాన అనకుండా కష్టపడి తిరిగినాడు కాబట్టి ఇక్కడ మనము ఆ మెజార్టీతో గెలవగలిగినాము. లేకపోతే ఖచ్చితంగా ప్రాబ్లం వచ్చేది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీధులలో ఆడవాళ్ళు కూడా చాలా మంది అన్నారు నాతో, ఇది విజయం ఫిరోజన్న విజయం, మన పార్టీ విజయం కాదు ఇది, ఫిరోజన్న విజయంతోనే, ఫిరోజన్న తిరగడంతోనే ఈ విజయం మనకు దక్కింది. కాబట్టి ఫిరోజన్నకు మనం అందరము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే మనకు ఈ రగాన మనం గెలవకుంటే మన జీవితాలు చాలా అగమ్యగోచరంగా ఉండేవి. మనము ఇప్పుడు వార్డులలో ఈరోజు తలెత్తుకొని తిరుగుతున్నామంటే ఒక్క ఫిరోజన్న దీంతోనే గెలిచినాము. కాబట్టి ప్రతి ఒక్క వార్డు ఇన్ఛార్జీలు ఫిరోజ్ అన్నకు మనము కృతజ్ఞతమై ఉండాల్సిందే ఖచ్చితంగా. కాబట్టి మనము వార్డులో మంచి పనులు చేస్తూ ఫిరోజ్ అన్న గారికి ఖచ్చితంగా మంచి పేరు తెప్పించుకుంటూ ఏమి ఫిరోజ్ అన్న గారి తరపున మనము వార్డు ఇన్ఛార్జీలుగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఫిరోజ్ అన్నకు మంచి పేరు తీసుకొస్తూ, అలాగే మన పెద్ద ఆయన మన టీడీపీ సీనియర్ నాయకుడు, మన మంత్రి, మన ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి కూడా మంచి పేరు తీసుకొచ్చి వార్డులో ఎటువంటి ఎటువంటి పొందుతూ రాబోయే ఎలక్షన్స్ లో మనము అన్ని సీట్లు నలభై రెండు నలభై రెండు సీట్లు గెలుచుకునే విధంగా ప్లాన్ చేసుకొని మేము వార్డులో వాకింగ్ అనేది వార్డులో పెట్టుకున్నాము. మిగతా వార్డు ఇన్ఛార్జీలు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా మనం కాలువలైతేనేమి, పెన్షన్ల విషయం అయితేనేమి, ఏదన్నా న్యాయ సహాయం కూడా కోరితే వాళ్ళు ఎక్కడికి పోవాలో వాళ్ళకి తెలియదు. కాబట్టి ప్రతిరోజు కాలువలు ఎక్కడో చోట స్ట్రక్ అవుతున్నాయి, మనం తప్పించుకొని ఆ యొక్క శానిటరీ వాళ్ళను మనం మనం కొంచెం
వార్డులో మనకి ఎవరెవరు పనిచేసినారో వాళ్ళకే పిలుచుకొస్తే బాగుంటుంది. మాకి స్లీపర్ సెల్స్ వద్దు, మా కండువా వేసుకొని తిరిగిన వానికే పిలుచుకురాని. చాలా మంది స్లీపర్ సెల్స్కే పిలుచుకొస్తున్నారు. అలా లేకుండా వాళ్ళు ఒక్కరు పిలుచుకొస్తే ఒక వార్డులో వానికి పనిచేస్తే అన్ని వార్డులలో చేయాలి. వాళ్ళు మమ్మల్ని ఓడించాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో మెయిన్ గా సిఆర్పీలు ఉన్నారు. వాళ్ళు ప్రతి ఇంటికి పోయి చెప్పినారు, ఆడ పోలింగ్ బూత్ల కాడ పోయి నిలబడి చెప్పినారు, మేము ఎలాగైనా గెలవకూడదని వాళ్ళ శక్తికి మించి ప్రయత్నించి పని చేసినారు. అలాంటి వాళ్ళు మీకు ఎవరైనా టీడీపీగా పనిచేసింటే సిఆర్పీలు వాళ్ళ గురించి ఫిరోజ్ అన్నకు చెప్పండి. ఇంకొకటి, మీరు సమస్యలు ఏదన్నా ఉంటే ఆయన దృష్టికి తీసుకొస్తే చెప్తే విత్ ఇన్ సెకండ్ లో ఫోన్ చేసి చేయించేస్తున్నారు. ఇలాంటి నాయకుడు నేను చాలా మందికి చూసిన, చాలా మంది ఎమ్మెల్యేలు ఇరవై సంవత్సరాలుగా పద్మావతి నగర్ కబ్జా చేస్తే మా ఏరియాలో నీళ్లు ఇప్పటికీ నిలబడుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు చేయమని అందరూ ఫోటోలు వేస్తున్నారు వాళ్ళు, మేము అది చేసినాం ఇది చేసినామని. వాళ్ళు కబ్జా చేస్తే అక్కడికి వచ్చినాయి నీళ్లు, ఈడ నీళ్ళు వేస్తే ఆడొస్తాయి. లాస్ట్ నా మేమే ఉన్నాం దిగువలో అన్న. అది సమస్య. ఒక రోజు రాత్రి పన్నెండు గంటలకి నీళ్ళు వస్తుంటే కాలువలో రోడ్డు పైన ఉంటే ఫిరోజ్ అన్నకి ఫోన్ చేస్తే పన్నెండు గంటలకి చేస్తే అప్పుడప్పుడు మున్సిపాలిటీ వాళ్ళకి ఫోన్ చేసి ఉదయం ఐదు గంటలకి వచ్చి ఆ కాలువల డ్రైనేజ్ ఏమైందో చూసి వాళ్ళు క్లియర్ చేసి అప్పుడప్పుడు నీళ్లు పోయేటట్టు చేసినాడు. అర్ధరాత్రి ఫోన్ ఎత్తే ఎమ్మెల్యే నాయకుడు, నేనైతే చూడలే, మీరు ఎవరైనా చూసింటే చెప్పని. ఒకసారి క్లాప్స్ అన్నా కొట్టండి.
వినిపించడం లేదా?
ముఖ్యంగా రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. వాటన్నిటిని మీరు ఇప్పుడు టేక్ ఓవర్ చేసినారు అనుకోండి, అరే అప్పటికంటే జస్ట్ ఇన్ఛార్జ్గా మనం గెలిపించిన కౌన్సిలర్ల కంటే కూడా ఇప్పుడు కౌన్సిలర్లు కాకుండా ఇన్ఛార్జీలే వీళ్ళు రెస్పాన్సిబిలిటీతో మన వార్డు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తున్నారని చెప్పి మన యొక్క గ్రాఫ్ పెరుగుతుంది. ముఖ్యంగా అది చేయాలి. ఎందుకంటే మనం ఇప్పుడు సోదరుడు చెప్పినాడు, పిలిస్తే పలికే నాయకుడు మనకు దొరికినాడు. సో ఇటువంటిప్పుడు జస్ట్ మనం ఆ వాళ్ళను మనం ఓవర్ ఓ క్రాస్ చేయాలి సర్వీస్. అదొకటి. ఇంకోటి చిన్న సలహా ఏమనుకోవద్దండి, వార్డులో మన ఒక ఇన్ఛార్జీ ఉంటాడు, ఇంకా మిగతా వాళ్ళు కార్యకర్తలు ఉంటారు. ఒకరికొకరు మాత్రం మన కాళ్ళకు మనం అడ్డం కాకూడదు చూడండి, గుర్తుపెట్టుకోండి. అది చూసి అవతల సంబరపడతాడు. ఇప్పుడు వాళ్ళు అవతల ఓటమితో ఉన్నారు. అవతల ఓటమితో ఉన్న వ్యక్తులు మనలో ఏమాత్రం డిస్టర్బెన్స్ క్రియేట్ అయినా వాళ్ళు దాన్ని ఉద్ధతం చేసి చెప్తారు. మనలో ఏమున్నాయి పెద్ద ఆయన దగ్గరికి వస్తుంది, ఈడొచ్చి మీరు సెటిల్ చేసుకుంటే అక్కడ బయట మాత్రం వీళ్ళంతా ఒకటే రాని లెవెల్లో ఉన్నాడు. దయచేసి అంటే ఈ అప్రస్తుతమైన వాటి ఇన్ఛార్జీలు ఉన్నారు కాబట్టి నేను చెప్పాలనిపించింది చెప్తున్నాను. ఏదైనా ఉండదు, చిన్నది కానీ పెద్దది కానీ ఇది మన కుటుంబ సమస్య. ఇప్పుడు మీ ఇంట్లో కుటుంబ సమస్య ఉంటే మీరు ఇంట్లో డిస్కషన్ చేసుకుంటారా, రోడ్డు మీద డిస్కస్ చేసుకుంటారా? కాబట్టి పెద్ద ఆయన ఉంటాడు, మనకు ఫిరోజ్ అన్న అందుబాటులో ఉన్నాడు కాబట్టి ఇక్కడికి వచ్చి మనం డిస్కస్ చేద్దాం. అదే ఒకటి మన వాటర్ ప్రాబ్లం ఒకటి ఉంది, మన సోదరి వాటిలో చాలా ప్రాబ్లం ఉంది. అటువంటి వాటర్ ప్రాబ్లం గురించి మనకి ఇక్కడ ఒక బుక్ మెయింటైన్ చేయండి దయచేసి. ఒక బుక్ మెయింటైన్ చేసినారంటే మనకు ప్రాబ్లం ఏదొస్తుందో ఆ ప్రాబ్లం నోట్ చేసుకుంటే ప్రతిరోజు ఒక గంట సేపు అన్న దగ్గరికి రావడమో, మున్సిపాలిటీ కాడికి పోవడమో, సచివాలయం కాడికి పోయిన తర్వాత ఆ విషయం అంటే పబ్లిక్ ఒక వాటర్ ప్రాబ్లం వచ్చింది, ఒక కాలువ ప్రాబ్లం వచ్చింది అంటే కౌన్సిలర్ ఫోన్ చేయకూడదు, ఇన్ఛార్జికి ఫోన్ చేసే పరిస్థితి మీరు తీసుకోవచ్చు. అది గుర్తుపెట్టుకోండి బాగా. అదే ఫస్ట్ పాయింట్. అక్కడ ఎప్పుడైతే పబ్లిక్ నుంచి మీకు ఫోన్ వస్తుందో, సో మనం సర్వీస్ చేస్తున్నాం కాబట్టి పబ్లిక్ రియాక్ట్ అవుతుంది, మనకే ఫోన్ చేస్తుంది అని చెప్పి అప్పుడు మీరు ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పి దీనికి మనకు సోదరుడు కూడా అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటున్నాడు. దీన్ని మనం నెక్స్ట్ అప్కమింగ్ ఇప్పుడు ఇది కాదు.
మేడం ఇట్టారండి మేడం.
వాటి ఇన్ఛార్జ్లు అందరూ రావాలని.
అన్నా వీడియోకి దారి ఇవ్వండి అన్న కొంచెం. యాడమ్మా లా లా. ఓకేలో.